3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
బామా సుందరి దేవి, బామా సుందరి దేవి. అరే బాబు నచ్చబెట్టింది తెలుస్తలేదా నీకు?
ఏంటిది?
నీకు కాదే దయపు.
రామా రఘునందన గుడి గుడి మంతులార గుణవంతులార గురుచున్న పెద్దలార ఓ గుణవంతులారా, చెప్పేది ఒగ్గులు వినేది లోకులు వినండి జనులార గీ పుణ్య శాస్త్రమైన ఆనాటి ఎతల ఈనాటి కథలు ఈనాటి కథలే ఆనాటి ఎతలన్నారమ్మ. బడికి పోయినోళ్ళు ఎత్త చదువు అర్థం కాదు, కథకాడికి అచ్చులొల్లు ఎత్త కథ అర్థం కాదు. కథ అయిన ఒకటే ఎత్తైన ఒకటే సంసారమైన ఒక్కటే భర్త భాగవతమైన ఒక్కటే తల్లులారా. రాఘవ రామచంద్ర రామాతి రామ. మరి అదిగో కథ అర్ణవతి కర్ణవతి కథ. ఈ కథ యూట్యూబ్ లో ఎన్నో సార్లు పెట్టినామవ్వా. మళ్ళీ కథ యూట్యూబ్ లో పెడితే ఎవరన్నా చూస్తే పెట్టిన కథ పెడతారు, వీళ్ళకి ఇది ఒక్కటే కథ వస్తుంది కావచ్చు అనుకుంటారవ్వా. అది మా ఇష్టం కాదు, ఇంటి వాళ్ళ ఇష్టం. అదే చెప్పు అంటారు, మళ్ళీ అదే చెప్పుతాను. చక్కని తల్లి సుందరదేవినే అమ్మా. సుందరశీల గురవేలే సుందరశీల రాజు భార్య ఆడవిల్ల సుందరదేవి. రాజు తాలీము కచ్చిరు బంధు పెట్టి ఇంటి ముందు కచ్చి భార్య అని పేరు పెట్టి పిలువంగనమ్మ. అప్పుడు భర్త మాడు శివన పెట్టి నా భర్త వచ్చిండవ్వా, నా భర్త బీటికి వెళ్ళిపోయి నా భర్త ప్రాణాలు కడిగి పైన నీళ్లు చల్లుకుంటానని ఒక సీత నీళ్ళు ఒక సీత నీ వల్ల పట్టుకున్నది సుందరదేవి. ఎట్లా పోతున్నదమ్మా, ఎట్లా వస్తున్నది? నందా నందనా ముకుంద ఇంద్రదిశ ఈశానంద గమన నందనందన ముకుందవదవా ఇంద్రదిశ ఈశానందగమన. అమ్మ బాలగూడ బయలెల్లినాదో తెలియగూడ బయలెల్లినాది. అమ్మ గంటలాంటి దరవాజేనైనా అమ్మ ఘనముగానే తల్లి దాటినాదా తల్లి మూగలాంటి అమ్మ మూగలాంటి దర్వాజేనైనా ముందుగానే తల్లి దాటినాదా. తన భర్త బేడికి తల్లి వచ్చారా భర్త ప్రాణాల కాడ కన్న తల్లి అమ్మ బాలగూడ కొలువు తీరినారా. కుడి ప్రాణం తల్లి గడగబట్టేనా తల్లి కుడి శంప కురులతోటి శుద్ధి పెట్టేనా. ఎడమ ప్రాణం తల్లి అడిగినాదా ఎడమ కురుల శుద్ధి పెట్టబట్టేనా. అయినా ఈ కాళ్ళు పాడబడ అత్తత్తన మీద పెట్టబట్టే ఊరూరికి ఇదే కడుగుడు అయితుంది. ఆడోళ్ళంటే గింతలు తక్కువనా.
నీకు నా మీద ప్రేమ ఉన్నదా లేదా? నా మీద ప్రేమ ఉంటే కడుగుతుంది, లేకుంటే కడగది. దీని గుణమేందో చూద్దామని నీ మీద కాలు పెట్టిందమ్మా. అయినా నేను కాలు పెట్టటం కాదా, నువ్వు కడిగేదా అని కాదా బామా?
ఇక నువ్వు భర్తవైతే నేను భార్యనైతే రోజు నా మీద పెడితేనే ఉంటావా కాలు?
అరే రామా,
నేను రోజు గడిగన్నా, అయినా నేను గిన్ని లక్షలు తెచ్చి రోజు గడిగన్నా.
నువ్వెన్ని లక్షలు తెచ్చినా ఆడిదాని వాడిదానివే, కుర్చీ మీద కూర్చొని నలుగురు సమాధానం చెప్పేదాని కాదు, 10 మందిలో పోయేదానివి కాదు, 10 మందిలో కట్టేదాని కాదు. నేను ఏ బజార్లో తిరిగినా మొగోని మొగోని అమ్మ మొగ పురుగు జగ పురుగు బదట్ల వారేసిన బంగారి పురుగు అన్నాడు.
ఇక మొగ పురుగు జగ పురుగు బజట్లేసిన బంగారు పురుగని బాగా విర్ర వీగుతున్నావు గాని ఆడిది ఒక్క పూటింట్లో లేకపోతే మగోంది కుక్క బతుకైతుంది.
అరే.
నువ్వు బగ్గదాగచ్చి నన్ను కొడితే నేను మా వాళ్ళు ఇంటికి పోయినా వారం రోజులు ఆడుండి కోపం తల్లారినాక మన ఇంటికి వచ్చే వరకు నీ మన ఇంటి ముంగట అంత ఎటుపాసటే ఇంట్లో ఎక్కడ బోళ్ళక్కన్నా నీ మంచం కింద అన్ని బీడి ముక్కలు, సిరడు ముక్కలు, గుడక పొట్లాలు, అంబారు ప్యాకెట్లు, కోటరు సీసాలు, బీరు సీసాలు మండబడ్డాయి.
మళ్ళీ ఏమైంది?
ఇప్పటికప్పటికన్నారు అమ్మ ఆడిది లేని ఇల్లు గాడిది కొట్టము అన్నారు. అంటి పెట్టి ఆడిది లేకుండా మగవాడు ఏం చేస్తాడు? ఇక తిరిగే అంత తిరుగుడు తిరుగుతాడు, తాగే అంత తాగుడు తాగుతాడు. ఆయన నువ్వు వచ్చే వరకు ఎన్ని బియ్యం తప్పించినా, ఎన్ని సబ్బులు తప్పించినా, ఎన్ని సరుకులు తప్పించినా, ఎన్ని కూరగాయలు తప్పించినా
ఓయ్యా
కదా బీరు సీసాలు మాత్రం బాగున్నాయి.
తప్పించినట్టు కానీ వేల కొద్దిగా ఓడగొట్టినావు.
అయ్యా అట్లా ఉడతనే వస్తుందిరా మళ్ళా.
భర్త ప్రాణాలు కడిగి పైన చల్లుకొని రావయ్యనాదో ఇంట్లోకి రావయ్యా. ఎండల వాడి ఇంటికి వచ్చిన నాదని కన్నం పెడుతుండే భర్తను తీసుకొని అమ్మా భర్తనైనా తల్లి తీసుకో భవనాల వేడి కట్టయున్నారా. అమ్మా లోగిల్లారే మళ్ళా వేడికైనా వాళ్ళు కూడా రానే వచ్చినారా. భర్త తీసుకోని భవనాలు నిండింది ఆ తల్లి సుందరదేవి. అయినా నా భర్త ఎండల వాడి కచ్చిరి కాడికి వెళ్ళి ఇంటికి వచ్చి నాలుగు తీర్ల వంటలు వేసి అన్నం పెడతానన్నదమ్మా. అమ్మా సన్నవారి మల్ల బియ్యమైనా చదువు వల్ల వంటలు చేసేనా. వీడి వారు మేము బిందెల్లో వంటలు చేసేనా. అన్నం పట్టుకోని సెగిపెగి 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 భర్త వేడిగా రావట్టనా. నాదా కూర్చుండు ప్రాణ నాదా, కూర్చుండు ప్రాణ నాదా, కుర్చీ పీటల పైన నేను నీ భర్తను కూర్చుండబెట్టనా. ఆ అరుదాకి సారు వరుస భర్తకు అన్నం పెట్ట అంటే
నీ అన్నం చల్లగుండా ఏం అన్నం పెడతాను, ఏం శాఖం ఎత్తాను, ఉండి పెడతానవా లేక పెడతానవా?
వండి పెడతానా లేక పెడతానా? ఒక్కసారి లొట్టుకునే కొడితే అదచ్చాల వాడే.
ఒకసారి లొట్టుకునే పెట్టుకుంటే అది అందులో
అరే సూపు వల్లేదా కంట్లే?
నీ సూపు సల్ల గింత పులుసు పెడతా, నీ కూర చల్లగుండా ఉన్నది ఇద్దరాలు మొదలు నడ ఒక్క పొల్లు ఉన్నది, ఒక్క పొలం ఆయనే పాయ. మంచిగా దగ్గర గుడ్లు కట్టుకొని తినాలి. కానీ ఏం పులుసు ఇది, ఏం కారం?
ఏమన్నా ఆడదాని రీతున్నా అదే
నీ దగ్గర ఏమన్నా ఆడదాని రీతున్నా ఆయన గిట్లేనా అని అన్నం పెట్టి శాఖం ఎత్తే.
ఇట్లనే నాదే ఎగ్గిలెగ్గిలు అని తావు కూర.
ఏంటిది అన్నం కూర గిట్నే అండుతంటావు? ఏ తీని కొంచెం నీ దినాలు గాను ఇయ్యాల చూడు చూడు వనవదిక్కు అగో మీ సట్ట కూడా వచ్చి ఇక్కడ కూర్చున్నాడు. ఆ మా చెల్లె వచ్చి ఆడ కూర్చున్నది. ఆ మా చెల్లె చూడు కవిరిచ్చి నల్లవశ కూర్చుని పెట్టిర్రు మా చెల్లెను.
ఇప్పుడే నాకు
మా చెల్లెని ఆడ కూర్చుని పెట్టిర్రు. మా చెల్లె వచ్చింది, మీ సట్ట కూడా వచ్చిండు. అది చుట్టాలు వచ్చిన రోజు కొంచెం పళ్ళు పెడతాం నీ అడ్డమైన నీ దినాలు అయితే.
ఓ అయ్యా చుట్టాలు ఎక్కువ వచ్చిందని నీ నీళ్ళు ఎక్కువ పోసింది తేలేవు.
ఓహో గట్లనా?
అయ్యో
మన ఇద్దరం ఉంటేనేమో నూనెలో ఫ్రై చేస్తున్నాం.
<laughs>
వాళ్ళిద్దరు వచ్చా మన ఇద్దరు దాసోళ్ళ ఇగో వీళ్ళు దుబ్బల మళ్ళీ కాడ. వీళ్ళందరూ పాలేరోళ్ళకి ఎడ తాగుతుంది. వాళ్ళు వచ్చే మన ఇద్దరు ఎవరికి ఏం పెట్టానయ్యా?
అమ్మా ఆకలైనా కడుపు ఆడి దాంతో నాకెందుకు లొల్లి లొల్లి పంచాదేళ్ళు అనుకున్నాడు. అయ్య భార్య పెట్టిన ఆకలి మంటకు మరి తొక్కైనా ఎల్లిపాయ కారమైనా మామిడికాయ పచ్చడైనా పప్పు అయినా ఉప్పు అయినా ఏదైనా దంచుతూ పోతూనే ఉంటది. ఈ ఆకలి కాకుంటే ఎంత మంచి కూర అండు ఇవతలకి వస్తుంది.
మళ్ళా పని ఎక్కువ చేస్తున్నావా?
ఆకలి రుచి ఎరుగుతుంది అనయ్య, కడుపులో మండుతా అంటే
అట్లనా?
ఆయన పని ఎక్కువ చేస్తాడు.
దంచుతాను.
అమ్మా ఆకలైనా కడుపు ఆకలైన కడుపు అన్నం తిని చేతంగిలి మూతంగిలి అడిగినాడు. మరి రోజాను రోజు నా భార్య నా ముఖం చూసి కిలకిల కిలకిల కిలాంచి నవ్వేది. ఎల్లైంది కోపంగా ఉన్నది గిట్ల ఎందుకు చిన్నవేనవే బామ అని అడగకుంటే నా భార్య ఎంత బాధపడుతుందో. అప్పటికిప్పటికన్నారు తింటేదేమో తిరుపతి లడ్డు తీపేమో తెలుసునాట, దిగుతే బాయిలో తోయిందో తెలుసునాట, మందలిచ్చి మాట్లాడితే ఆడిదాని మర్మమేమో తెలుసునన్నారయ్యా. అరే రే మగవారు చిన్నదానా మాట చెప్పావే మగవారు చిన్నదానా మాట చెప్పావే మగవారు చిన్నదానా. ఆహా కోమలి ఎందుకొరకు చిన్నవోది బామ కోమలి ఎందుకొరకు రైకాలు నీకు లేక చిన్నవోది బామ సీరాలు నీకు లేక రైకాలు నీకు లేక బామ రైకాలు నీకు లేక. ఎలాంటి మగవాడైన పనిపాడ వేసే వరకు ఇంట్లో ఆడిది కిలకిల కిలకిల నవ్వుకుంటూ ఉండేవాడిని చేసిన కట్టం అంటాడు వెళ్ళి పోద్ది ఆట. ఇప్పటికప్పటికన్నారు ముఖం మార్చినాది మొగని కీడన్నారమ్మా. ఇల్లు చూడి ఇల్లాల్ని చూడి ఇంటి లక్ష్మి పందిరి ఎప్పుడు ఉన్నారు. కడగల్ల ముఖం కడిగిన శృంగారమే, కడగకున్న శృంగారమే. మనిషికి రంది దాకా రాదు, కట్టకి పిప్పి దాకా రాదు అన్నారు. పిప్పి తలిగిన కట్టె ఎట్లా ఖరాబ్ అవుతుందో రంది తలిగిన మనిషి గట్ల ఖరాబ్ అయిపోతాడమ్మా. ఉన్నోని సంసారం అంటే ఒక్క సముద్రం లాంటిది, లేను సంసారం అంటే ఒక్క మడుగు లాంటిదమ్మా. ఏ ఎండ కొట్టినా మడుగు ఎండిపోతుంది, కానీ ఎన్ని ఎండలు కొట్టినా సముద్రం ఎండిపోతుందా బామా? ధనానికి దండి శ్రీమంతులు, ఎంటికెత్తిన వాళ్ళం, బంగారం బలమైన వాళ్ళం, కాశీదాకా భూములు కలియ వైకుంఠం, ఏళ్ళ రాజ్యాలు ఎక్క గుర్రాలున్నాయి. ఆహా కోమలి ఎందుకొరకు చిన్నవైన అమ్మ మనకు ధనం లేదా, ధాన్యం లేదా, ఎండి లేదా, బంగారం లేదా? చీరలు కావాలి చీరలు కావాలంటే గొల్లల ఇంటికాడ మరి బతిలాడి వాళ్ళు రెండు మెరిసే చీరలు పట్టుకొచ్చిన.
ఎవరు నువ్వా? ఆ నువ్వు తెచ్చిన చీర నేను కట్టుకుంటే ఆ జంగ లంగ కనబడుతుందయ్యా.
అబ్బో నీ వాంచని అంచెల శిల్పడు అంచెల శిల్పడు అంచెల శిల్పడు
లంగ కనబడతా అంటే అక్కడ కూర్చున్న లంజ పిల్లగాడు అంగి అంగి చూస్తాండు.
ఇద్దరు పిల్లగాడు ఏడున్నాడు?
ఇది కాదా, ఈయన కాదా?
నేను వంగి వంగి చూస్తాను.
ఆగో ఆడపిల్లని చూసి మగ పిల్లగాడు అంటుంది పాడువాడ.
మరి ఎవరు అడిగే కుక్కలు పాడవాడు
అరే రే కోమలిని ఎందుకొరకు చిన్నబోతి బాబా కోమలి ఎందుకొరకు వెండికెచ్చిన వల్ల బంగారాన్ని కొలమైన వల్ల కాశీదాకా పూలు కలిగ వైకుంఠం ఏల రాజ్యాలు ఎక్క గుర్రాలు ఉన్నాయమ్మా.
ఏ సత్తలేదు.
బామా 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 ఎందుకొరకు చిన్నబోతి బాబు నీకేమి కావాలమ్మా ఓ బామా.
అప్పుడు భర్త మాట శమన పెట్టింది ఆ తల్లి సుందరదేవి గుండెలకు పిల్లవని కార్యాలు జల్లవన్నాయమ్మ. ఏడేడు మేడల్లనా కలి ఏడు మిద్దల్లన్నవు తక్కువ లేదు నాదో, వస్త్రము తక్కువ లేదయ్యా. కట్టుకోళ్ళు సిరలకు పెట్టుకోళ్ళు సొమ్ములు తక్కువ లేవు గాని అనుకూలంగా ఉన్నాయి. గాని నాదా కోడి వరాలు పోసిన కోడలిది బిడ్డ కాదు, లక్ష వరాలు పోసిన అల్లునోడు కొడుకు కాడు. మన ఇద్దరు బిడ్డ అంటే మన గర్భస్థాన ఇద్దరు బిడ్డలు, పెద్ద బిడ్డ అరుణవతి, చిన్న బిడ్డ కరుణావతి దేవి. మన పెద్ద బిడ్డకు మనము పెళ్లి చేసినాము. మన పెద్ద బిడ్డ అరుణావతికి మనము పెళ్లి చేసినాము గాని మన చిన్న బిడ్డ కరుణావతి రేపటి కల్లా పెరిగి పెద్ద పెరిగినాడు. అయ్య చేతులు పెట్టి అత్తగారి ఇంటికి ఎల్లగొట్టినాడు. మన మోకాళ్ళు ముందడికై మగు చేతులు వెనక కై గడాంచలమని మన ప్రాణం మేనమతలావు ఇద్దరు బిడ్డలకు ఏర్పాటైనాడు. అత్తగారి ఇళ్ళల్లో ఉన్న ఇద్దరు బిడ్డలే నాదన ప్రాణనాద నాదన ప్రాణనాద ఓ నాదా, నేను ధనము లేక చిన్న ఓలే ఓ నాదా, దండమ్మ లేక నేను చిన్నవాడే, కట్టుకోన వలవలెన్నో కలిగి ఉన్నాయా, కోట్లాది ఆస్తి నాదా ఓ నాదా, లక్షలది డబ్బు నాదా ఓ నాదా, అయ్యంటి బంగారం.
అయినా మనకున్నదయ్యా, కాశీదాకా కళ్ళములేవో నాదా, దాకా భూములయ్యా ఓ నాదా, మనకు ఇష్ట సంపదలయ్యా ఓ నాదా, అష్ట భాగ్యాలు నాదా ఓ నాదా, మనకు ఎన్నుండి ఎందుకయ్యా ఓ నాదా, బంగారం ఉండి ఎందుకు ఓ నాదా, ఇద్దరు బిడ్డలు నాదా ఓ నాదా, ఇద్దరు బిడ్డల తోడా ఓ నాదా, అమ్మాని పిలువ మనకు ఓ నాదా, మనకు ఒక్క కొడుకు లేడు ఓ నాదా, అయ్యో బాబాని పిలువ నాదా ఓ నాదా, కొడుకన్న లేకపాయే ఓ నాదా, నాదా
మామా
మన ఇద్దరు బిడ్డల తోడ మనకొక్క కొడుకు లేడు, కొడుకునుడి అని ఇల్లు కోడల కొట్టము, అన్నలున్న కాడ చెల్లెళ్ళు ఉండాల, చెల్లెళ్ళు ఉన్న కాడ అన్నలు ఉండాలయ్యా.
మామా
మనకు కొడుకుంటే ఆ కొడుకును చదివిచ్చి మంచి కొడుకు పెరిగి పెద్ద పెరిగినాడు. ఏ అటువంటి ఏ ఊళ్ళనన్నా ఎంత దూరానా ఏ నౌకరు వేసినా ఆ వయ్య కుక్కిల వడ్డ మదరా కొడుకు ఏర్పాటైతే మా అవ్వ మా నాయన కుక్కిల పడ్డరని భార్య పిల్లగల్ల తీసుకొని అవ్వయ్య దగ్గరికి వచ్చి తల కింద చెయ్యేసి లేపి గురుచుండబెట్టి, అవ్వా నీకేమనిపిస్తుంది, నాయనా నీకేమనిపిస్తుందని కష్టం సుఖం అడిగినోడు కొడుకు, మనున్నంతసేపు బుక్కడన్నం పెట్టి ఎరుసుకున్నోడు కొడుకు, సచ్చిన్నాడు ధర్మంగా దానం వేసుకున్నాడు కొడుకు. ఈ గడవంటి కొడుకు మనకు లేపాయనా, గడవంటి కొడుకు మనకు లేపాయనా, నాద నా ప్రాణనాదా ఓ నాదా నాదా.
మామా
మనల్ని అరుచుకునేడు కొడుకు లేడు, సచ్చిన్నాడు తల కొర పెట్టే కొడుకు లేడు. చిన్న బిడ్డకు రేపు పెళ్లి ఎత్తే మనసావు మతలావు ఇద్దరు బిడ్డలకి ఏర్పాటయినాడు. గొడవలు పట్టుకోని సీర కాడ చిలక కాడో పత్తిగల వంగన పొలం కొయ్యంగనో ఆ బిడ్డలకి ఏర్పాటైతే మా అవ్వ ప్రాణం వేయింది, మా నాయన ప్రాణం వేయిందని బిడ్డలు నాదా.
ఏ శీలల్లో ఉన్నగాని ఓ నాదా, తెలకల్లో ఉన్నగాని ఓ నాదా, ఏడవో దీవి అవ్వా నావో, ఏడవో దీవి నానా నారాయణ, గిద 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 ఇంటి గురికి అత్తవి బిడ్డ. చేతుల 10 రూపాయలు లేకపోతే దబ దబ పక్కింటి గురికి పక్కింటోళ్ళను 100 రూపాయలు ఎక్కువని రేపు కూలిగైకిలు వేసిన అప్పు తీర్పుకుంటానని 100 రూపాయలు పడుకోని బిడ్డ. అవ్వను ఎడబోతివి నాయనా, నువ్వు ఎడబోతివి బాపు అని తలుపు తాళ వనక, తలుపు తాళ వనక ఎడవాడాలెల్లా ఏడుచుకుంటా బిడ్డ. ఆడవిల్లలు వచ్చి మన మీద వాడి ఎడబోతివి అవ్వా, ఎడబోతివి నానా, గుల్లడు గుల్లా కన్న కన్న బాబు కని భూమి వేసి కష్టమేమి చూసిండ్రు, నా బాధలేమి చూసిండ్రు. ఒక్కొక్క మాట అయినా బిడ్డ అల్లించుకుంటా ఆడవిల్లాలు ఎడితే ఆడవిల్లల కన్నీళ్ళు మన ఎద మీద పడితే సచ్చినా మన జీవి నరకమందు రాదా, నా బాకీ నాదో మనకు ఉన్నది గాని నాదా. మన ప్రాణం పోయినాడు మన ఎద మీద వాడు గొల్లెత్తి ఎడవడానికి ఇద్దరు బిడ్డలు ఉన్నారు గాని అగిగుండ పెట్టి ముందు నడిచి మనకు తల కొర్రాయి పెట్టేందుకు మనకు ఒక్క కొడుకు లేడయ్యా. అందుకే అంటారు నాదా, అవ్వ ప్రాణం పేనయ్య ప్రాణం పోయినా ఎంత మగోనికైనా ఎంత దుఃఖం వచ్చినా రెండు గల్ల సందిన తల పెట్టుకొని నాలుగీతలు గీస్తారు. నాదా ఆడవిల్లలు ఎడతా అందరు ఎడతారు. మనం చచ్చినాడు ఎడవడానికి ఇద్దరు బిడ్డలు ఉండరు. మన కడుపులో ఒక్క కొడుకు పుట్టినా మన కొడుకు ఏడవకున్నా తల కొరాయి పెడితే సరిపోయారు మన జీవి సక్కంగా సరిగ్గా ముట్టునా.